ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఇప్పుడు వాళ్ళు అడుగుతారు, ఏమండి ఆత్మని సనాతనం అన్నారు, మరి మీరు బాబాని కదా ఇప్పుడు చూపిస్తుంది, బాబా ఎలా సనాతనం అవుతాడు అని చెప్పంటే, యోగులు, మీకు ఉపనిషత్తత్వమే సాయితత్వంలో ఉంది, ఆ యోగులు అనేటువంటి వాళ్ళు ఆత్మతత్వంలోకి ప్రవేశిస్తున్నారు అని చెప్పి చెప్పారు. ఉపనిషత్తులో చెప్పబడింది అనమాట. ఏష సర్వేషు భూతేషు గూఢోత్మాన ప్రకాశతే దృశ్యతే త్వగ్రహ బుద్ధ్యా సూక్ష్మయా సూక్ష్మదర్శిభిః. అత్యంత సూక్ష్మ దృష్టితో తన ఇంద్రియాలను మనసును అన్నింటినీ నియంత్రించి వారు ఆత్మ ఆ ఆత్మలో ప్రవేశిస్తూ ఉన్నారు అని చెప్పి ఉపనిషత్తులు చెప్తా ఉన్నాయి. అలాగే ఇంకేం చెప్తుందో తెలుసా? సంప్రాప్తేన మృషయో జ్ఞానతృప్తాః వీతరాగ ప్రకృతాత్మానో వీతరాగ ప్రశాంతః తే సర్వగం సర్వతః ప్రాప్య తే సర్వతం సర్వగ ప్రాప్య ధీరా యుక్తాత్మానో సర్వమేవా విశంతి. ఆత్మతత్వంలోకి ఎవరైతే ప్రవేశించారో యోగులు, వారు ఆత్మస్వరూపులుగా మారుతా ఉన్నారు. వారు ఈ విశ్వమంతా వ్యాపించి ఉంటూ ఉన్నారు. ఎక్కడుందండి? ఒక్కళ్ళు చెప్పరండి, వాళ్ళందరికీ తెలుసు. ఈరోజు ఎవరైతే హిందూ మతంలో సనాతన ధర్మంలో గొప్పవారుగా కీర్తించబడుతూ ఉన్నారో వాళ్ళందరి కాళ్ళకి నమస్కారం చేస్తూ ప్రాధేయపడుతూ ఉన్నాం. వీళ్ళందరూ సనాతన ధర్మాన్ని తప్పుదోవలో పంపిస్తున్నారు. ఇది ఉపనిషత్తుల్లో చెప్పబడిందా చెప్పలేదు? మీరు చెప్పండి. భగవద్గీతలో చెప్పబడిందా చెప్పలేదా? మీరు చెప్పండి. మానవుడు దైవత్వాన్ని పొందవచ్చు, ఆత్మస్థితిని పొందవచ్చు అనేటువంటిది చెప్పబడిందా చెప్పబడలేదా? చెప్పండి మీరు. చెప్పబడితే ఆయన పొందాడు కదా, పొందినప్పుడు మీకెందుకు ఇంక ఇబ్బంది? ఆయన పొందాడు అనడానికి నిదర్శనాలు ఏంటండి? బొచ్చెడు నిదర్శనాలు. సాయి సచ్చరిత్ర ఉంది మా దగ్గర. మా భక్తుల అనుభవాలు తీసుకోండి. నిజానికి సాయి భక్తులు రోజుకొక అనుభవాన్ని పెట్టారు అంటే యూట్యూబ్లో, ఆ యూట్యూబ్ తట్టుకోలేదు, అంత ఎక్కువ అనుభూతులు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి సనాతనం అనేటువంటిది ఆత్మతత్వాన్ని సనాతనం అంటారు. ఇంక దేన్ని అనరండి మీరు. పూజలు చేస్తున్నాం కదా, పూజల్ని సనాతనం అనరు, పూజల్ని పూజలనే అంటారు. సార్ మీరేంటి సార్ చెప్పేది, బాబా గురించి ఇంత గొప్పగా చెబుతున్నారు, మిగతా మరి ఇవన్నీ ఏంటి అంటే మిగతా వైష్ణవం ఉంది, శైవం ఉంది, గణాపత్యం ఉంది, శాక్తి ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా సార్. మీరు సాయిబాబాని తీసుకొచ్చి ఆయన ఒక్కడిని అంత హైలైట్ చేస్తున్నారంటే, నాయనలారా మీరందరూ దాన్ని మర్చిపోయారయ్యా. వైష్ణవం ఏం చెబుతుంది అసలు? విష్ణు అంటే ఏంటి? వ్యాపించి ఉన్నవాడనే కదా అర్థం. మరి మహానారాయణ ఉపనిషత్తు ఏం చెప్తూ ఉంది? ఆయన పరబ్రహ్మ స్వరూపమనే కదా చెబుతుంది. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని చెప్పి అంటున్నాం కదా. ఇక్కడున్నాడు అక్కడ లేడు, అంతటా ఉన్నాడు విష్ణు అని చెప్పి చెబుతున్నాం కదా. ఆయన పరబ్రహ్మ స్వరూపుడే. ఈశావాస్యమిదగం సర్వం అని చెప్పి చెబుతున్నాం కదా. మనం రుద్ర నమక చమకాలతోటి అభిషేకం చేయించుకుంటాం కదా. రుద్ర నమకంలో ఏముంటుందో తెలుసా? ఓ శివ, కుక్కలో నీవే ఉన్నావు, కుక్కని సాకేవాళ్ళలో నీవే ఉన్నావు, వేటగాళ్ళలో నీవే ఉన్నావు, కుమ్మరిలో నీవే ఉన్నావు, వడ్రంగిలో నీవే ఉన్నావు. ఇదంతా ఎక్కడుందండి? సచ్చరిత్రలోదే కదా ఉండేది. మరి శివుడు కూడా సనాతనమే, ఆయన ఆత్మస్వరూపమే. మరి లలిత సహస్రనామం చదువుతాం, దాంట్లో అమ్మవారిని కూడా సనాతన స్వరూపంగా వర్ణించారు, పరబ్రహ్మ స్వరూపిణి. మరి గణపతి అథర్వణ శీర్షం చూడండి, గణపతి అంటే ఆ పరబ్రహ్మ స్వరూపుడే. అవన్నీ దాన్నే చెప్తున్నాయి. మీరేం చేశారు? దాన్ని తీసేసి పక్కన పడేసి మీరు సొంత పూజలు సొంత రకరకాలన్నీ తెస్తూ ఉన్నారు. మీరు మంచి చెప్పలేదు వాళ్ళకి, సనాతన ధర్మం అంటే ఏందో చెప్పలేదు కాబట్టి వాళ్ళకి తెలియలేదు. కానీ ఈరోజు బాబా సచ్చరిత్ర ద్వారా సనాతన ధర్మం ప్రచారం జరుగుతోంది.
సనాతన ధర్మం ప్రచారం జరుగుతుంది కాబట్టి ఆయన అలా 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 పైకి వెళ్ళిపోతా ఉన్నాడు. మీరు బాధపడిపోతున్నాడు. బాధపడకూడదండి. పుస్తకాలు తీయండి, నిజమే కదా, ఉపనిషత్తుల్లో ఉన్న తత్వం భగవద్గీతలో ఉన్న తత్వమే కదా సనాతన తత్వం అంటే. ఈ పిచ్చి అన్ని ఎందుకు చెబుతున్నాం మనం? వాళ్ళకి నిన్న కాక మొన్నొచ్చారు, నూట యాభై సంవత్సరాల క్రితం వచ్చిన సాయిబాబా సనాతన తత్వాన్ని ఇంత దేదీప్యమానంగా బయటికి తీసుకెళ్తుంటే మనం ఏం చేస్తున్నామండి? వేల సంవత్సరాల సాంప్రదాయాలను చెప్పుకుంటున్న మనం ఒక నాలుగు పుస్తకాలు వేసి ఇది మా సనాతన ధర్మం అని చెప్పలేమా? ఇదిగో ఈరోజు వాళ్ళు ఏదో సాయిబాబా వేదవిహితం సాయి మార్గం అని చెప్పి పెట్టుకున్నారు, ఉపనిషత్తత్వమే సాయితత్వం అని పెట్టుకున్నారు. ఏం మనం ఇవ్వలేమా అని ఒకసారి ఆలోచించండి. వాళ్ళు ఒకసారి ఆలోచిస్తే తెలుస్తుంది వాళ్ళకి. కాబట్టి సనాతనం అంటే ఆత్మతత్వమే, అది మీరు మర్చిపోయారు. దానికి మేమేం చేస్తాం? రండి అందరం కలుద్దాం. రమణమూర్తి గారు చెప్పారు, మేము అందరినీ సమానంగానే చూస్తాం. సాయి బంధువులు అనేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, సాయిబాబా నేర్పింది ఒక్కటే, నువ్వు ఎవరినైనా ఏ దైవాన్నైనా సరే నీ గురువులో చూడు అని చెప్పి చెప్పాడు. ఆయన గురువు అంటున్నారు కదా, గురువుని ఎలా పూజ చేస్తారంటే ఉపనిషత్తులే చెప్తా ఉన్నాయి. యస్య దేవే పరాభక్తి యదా దేవే తదా గురు తస్మత్ కదిత యద్యా ప్రకాశంతే మహాత్మనః. నువ్వు పరదైవాన్ని పరతత్వాన్ని ఏ రకంగా అయితే ఆరాధించాలనుకుంటావో ఆ రూపంలో నీ గురువుని ఆరాధించాలి. అటువంటి మహాత్ములకు మాత్రమే ఆధ్యాత్మిక సత్యాలు ప్రకాశిస్తాయి అని చెప్పి చెప్తా ఉంది. స్పష్టంగా ఉపనిషత్తులు చెప్తా ఉన్నాయి. గురు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్తా ఉన్నాయి ఇంకా స్పష్టంగా. ఆయన ఎవరు అంటే ఆయన ముస్లిమా, హిందువా, క్రిస్టియనా, ఇన్ని రకాల ఆలోచనలు చేస్తా ఉన్నారే. ఏ పరబ్రహ్మతత్వానికి వెళ్ళాలి అంటే అసలు ఏం చెప్పిందో తెలుసా ఉపనిషత్తు? నయమాత్మా ప్రవచనేన లభ్యో నమేధయా న బాహూనా శృతేన. అయ్యా, నువ్వు మాటలతోటి, ఇలాంటి ప్రవచనాలతోటి, లేదా నీ మేధస్సుతోటి, నీ ఆలోచనలతోటి, నీ తెలివితేటలతోటి, నీ పుస్తకాలతోటి నువ్వు ఆ పరబ్రహ్మాన్ని చేరుకోలేవు. ఎలాగా అంటే తనంతట తాను ఆ ఆత్మ నీకు ప్రకటితం కావాలి. అది కావాలంటే నువ్వు ఎవరిని ఆశ్రయించాలి? గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అని చెప్పారు కదా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా అనుభవాన్ని ఇచ్చింది సాయిబాబా గారు ఇచ్చారు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.